Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఈరోజు కిరాయి ఏంటంటే పుట్ర్యాల నుంచి రెండు గిత్తదోళ్ళు, గంగిరెద్దు రెండు గిత్తదోళ్ళు పుట్ర్యాల నుంచి నూజివీడు దగ్గర హనుమంతులగూడెం వేసుకెళ్ళాలి. ఫస్ట్ మనకి ఏం చెప్పారంటే మామూలుగా దిగవల్లి, పడమట దిగవల్లి వేసుకెళ్ళాలని చెప్పారు. పడమట దిగవల్లికి నేను కిరాయి మాట్లాడాను, పడమట దిగవల్లి వేసుకెళ్ళాలని చెప్పారు. సరే పడమట దిగవల్లి వేసుకెళ్ళాలంటే సరే నేను కిరాయి మాట్లాడాను, 3:30కు రమ్మన్నారు. సరే 3:30కు బయలుదేరి వెళ్తున్నాను. ఆల్రెడీ నేను పొద్దున ఒక కిరాయికి వెళ్ళి వచ్చాను. ఈరోజు ఏంటంటే 4 కిరాయిలు వచ్చినాయి నాకు. 4 కిరాయిలు, మనం 4 కిరాయిలు తోలలేం కాబట్టి నేను 4 కిరాయిలు నేను 2 కిరాయిలతోనే సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే మనకి ఈ 2 కిరాయిలే దక్కినాయి, ఈ 2 కిరాయిలతోనే సరిపెట్టుకోవాల్సి వచ్చింది. 4 కిరాయిలు ఏంటంటే పొద్దున్న నేను ఆరుగులపేట అని మా ఊరికి ఒక 15 కిలోమీటర్ల దూరం ఉంది. ఆ 15 కిలోమీటర్ల దూరం పొలాల ఒక 4 క్వింటాల పొలాలు ఉంటే ఆ పొలాలు వేసుకెళ్ళాను. పొలాలు వేసుకెళ్ళి దింపొచ్చాను. దింపొచ్చే టైంలోనే, నేను పొలాలు వేసుకునే టైంలోనే నాకు ఫోన్ వచ్చింది. అది ఎక్కడికంటే హనుమాన్ జంక్షన్ ఒక గేదెను ఎక్కించుకెళ్ళి హనుమాన్ జంక్షన్లో దింపి రావాలంటే, సరే నేను టైం అయితే నాకైతే టైం లేదండి, మరి ఒక అరగంట గంట ఆగితే దింపుతానండి అంటే, కాదు కాదు అర్జెంటుగా వేరే చోటకి దింపేసేయాలి, అది వేరే చోటకి వెళ్ళాలి, రెడీగా ఉంది అక్కడ వ్యాన్ అంటే, సరే మా స్టాండ్లో బండి మాట్లాడితే వాళ్ళు ఏం చేశారు, 2500 అడిగారు. 2500 అయితే వస్తామనంటే సరే వేరే అతను తెలిసిన ఆయన ఉంటే ఆయనతో మాట్లాడి 2000 రూపాయలకి ఆ బండి మాట్లాడి నేను అటు పంపించాను. సరే ఇటు పొలాలకి నేను ఇటు వచ్చాను. ఇక అది 2000 రూపాయలకి మాట్లాడి ఇక అటు పంపించి పొలాలకి నేను ఇటు వచ్చాను. సరే ఇక పొలాలు అయిపోయిన తర్వాత మనకి 3 గంటల 3:30 కాడ నుంచి ఇక ఈ గంగిరెద్దు కిరాయికి బయలుదేరి వచ్చాను నేను. ఇదేంటంటే పుట్రాలు వచ్చాను. పుట్రాల ఎంట్రన్స్లో ఉన్నాను. రైట్కి వెళ్తేనేమో కలగరి రామచంద్రాపురం వెళ్తే, పుట్రాల ఎంట్రన్స్లో ఇలా ఇలా గుడారాలు ఉంటాయి. ఇక్కడ నుంచి 2 గిత్తలు ఎక్కించుకెళ్ళాలి. 2 చిన్న సైజే, పెద్దవి కాదు, పెద్ద ఎద్దులు కాదు అన్నారు. 2 చిన్న సైజు ఎక్కించుకెళ్ళి మనకేం చెప్పారంటే ఫస్ట్ మామూలుగా అక్కడ దింపాలన్నారు. సరే వస్తున్నా అంటే సరే బయలుదేరి వెళ్ళాను. ఈ పుట్రాల ఎంట్రన్స్లోనే ఇలా మకాములు. వీళ్ళు ఏంటంటే 4 గంటల రమ్మన్నారు. 4 గంటల రమ్మన్నారు కదా అనుకుంటే నాకేం చేశారంటే 3ంటికే ఫోన్ చేసి నువ్వు 3:30 కల్లా వచ్చేసి మేము అక్కడికి 4ంటికి దింపేసుకొని మేము గడ్డికి వెళ్ళి గడ్డి కోసుకొచ్చుకోవాలి, మళ్ళీ అక్కడ ఎక్కడ ఉందో గడ్డి ఎనుక్కొని గడ్డి కోసుకొచ్చుకోవాలి, నువ్వు పెందలాడి వచ్చేయమంటే సరే ఆల్రెడీ నేను ఇక్కడ 3:30కే వచ్చేసాను. అది ఎక్కడే ఉన్నాయి కనపడుతున్నాయి చూసారా 2 గిత్తలు, అదొకటి. ఆ 2 గిత్తలు ఎక్కించుకోవాలి. 2 గిత్తలు ఎక్కించుకొని తీసుకొని ఇలా సామాన్లు ఉంటాయి. ఇలా ఏంటంటే గళ్ళు, బకెట్లు, మామూలుగా మూటలు అవన్నీ ఉంటాయి. అవి వేసుకొని అక్కడ తీసుకెళ్ళి ఒకసాట మళ్ళీ ఒకసాట ఇలాగే వేస్తారు. అక్కడ దింపేసి మనం వచ్చేసేయటమే.
సరే ఇక్కడ ఇప్పుడు ఈ రెండు ఎక్కియాలంటే మనకి దెబ్బ ఎక్కడ ఉందని ఆలోచిస్తే ఇక్కడ ఏమైందంటే ఇక్కడ ఇది పేడకుప్ప ఉంది. పేడకుప్పలో అయితే బాగానే ఉంటుందిలే కానీ బాగా హెవీగా ఈ చిన్నవి కాబట్టి పేడకుప్పకి ఎక్కేసేస్తాయి. ఎందుకంటే పెద్దవి అనుకోండి, పెద్ద గేదెలు అనుకోండి, పేడకుప్పలో కాలు పెట్టగానే దిగబడిపోతాయి. ఎప్పుడైనా సరే పెద్ద గేదెలను పేడకుప్పకు పెట్టకూడదు. ఈ చిన్నవి కాబట్టి, గిత్తదోళ్ళు చిన్నవి కాబట్టి మామూలుగా ఎక్కేసేసినాయి ఎక్కుతాయి. పేడకుప్పకి పెద్దవి అయితే పేడకుప్పలోకి ఎక్కవు, ఎందుకంటే కాలు పెట్టగానే దిగిపోతే చాలా ఇబ్బంది పడాలి. ఇది నేను ఎక్కించుకొచ్చిన గిత్తదోడే. అయితే ఇప్పుడు మరి దీన్ని ఎక్కిస్తారో మరి ఆ రెండింటిలో దేన్ని ఎక్కిస్తారో ముందు బండిలో సామాన్లు వాళ్ళ బకెట్లు అవి వేసుకుంటారు. ముందు ఏం చేశానంటే ముందు మీరు బాగా దుల్లిగడ్డ వేయండి, ఒకటే నాకు మ్యాట్ ఒకటే ఉంది, ఎదర మ్యాట్ లేదు, ముందు దుల్లిగడ్డ వేయండి అని చెప్పి మొత్తం చక్కగా బండికి దెబ్బ కాపిచ్చేసాను. దింపేటప్పుడు కూడా మనం దెబ్బ కాపిచ్చే దింపాలి. ఒకటి అనుకోండి బండిలోంచి అటు తిరిగితే దిగిపోద్ది. రెండు అంటే చాలా ఇబ్బంది పడాలి, వెనక్కే దిగాలి రెండు అంటే. ఇవి ఏంటంటే చిన్నవి, ట్రైనింగ్ అవ్వలేదు. ఈ అవి అయితే మామూలుగా అయితే ట్రైనింగ్ అయినవి అయితే నడు రోడ్డు మీద పెట్టగానే ఎగిరి దాంట్లోకి ఎక్కేసేస్తాయి. దిగేటప్పుడు కూడా వెనక్కి తిరిగి వెనక్కి తిరిగి దిగేస్తాయి. ఆ డబ్బాలు వాళ్ళ సామాన్ల వరకు కట్టేసుకున్నారు. నేనైతే మెడ మీద మోకేసాను. ఏంటంటే కొత్తవి కదా, ఇలా ట్రైనింగ్ అవ్వలేదు కొత్తవి. ఒకటైతే ఆ వైట్ది అయితే బాగా చికాకు చేస్తుంది, అటు ఇటు ఊగి తలకాయ బాగా పైకి అటు ఇటు ఊగి గుద్దుతుంది తలకాయ. సరే నేను అన్నాను మెడ మీద మోకేద్దామంటే సరే మెడ మీద మోకేశారు. ఇక బయలుదేరి మేము వచ్చేసాము. ఏది హనుమంతులగూడెం సచివాలయం దగ్గర దింపాలి. బండిలో ఒక ఇద్దరు ఉన్నారు, వెనకమాల పార్టీ వస్తున్నారు, ఇంకొక ఇద్దరు వెనకమాల వస్తున్నారు బైక్ వేసుకొని. హనుమంతులగూడెం సచివాలయం దగ్గర మనకి ఏడన్నా దగ్గరలో దెబ్బ చూసుకొని పెట్టుకొని దింపాలి. ఎందుకంటే దెబ్బ లేదనుకోండి ఒక గిత్త వెనక్కి దిగాల్సిందే, డైరెక్ట్గా దిగేసేయాల్సిందే వెనక్కి. అదే సింగిల్గా ఉందనుకోండి లోపలే తిరిగిద్ది, దూకేసేస్తుంది, ఇబ్బంది ఉండదు. ఇక్కడ కాపిచ్చాను, ఇక్కడ ఒక దెబ్బ ఉంది, ఆ దెబ్బకు పెడదామంటే ఆ దెబ్బ వద్దు, రాళ్ళు ఉన్నాయి వద్దు, నాకు ఈ దెబ్బకే పెట్టమన్నారు. సరే మీ ఇష్టం అని నాదే ఉందని నేను ఆ దెబ్బకే పెట్టాను. వచ్చేటప్పుడు ఏం జరిగిందంటే పైన ఉన్న మూట బాగా రన్నింగ్లో ఏమైందంటే పైన ఉన్న మూట టర్నింగ్లో ఊడి కింద పడిపోయి కంపలో పడిపోయింది. ఆడ ఒక 10 నిమిషాలు పావు గంట పట్టింది. ఆ కంపలో ఇవన్నీ చల్లా చెదరైనాయి, ఈ సామాన్లు మొత్తం చల్లా చెదర. ఆల్రెడీ నేను తాడిచ్చాను, వాళ్ళు తాడు ఏం చేశారంటే ఆ మూట వరకు తప్పించి వేరే మూటకి వేశారు. అది ఆ కింద మూట పడిపోయింది, ఆ మూటే. సరే నాకేంటంటే మిల్లర్లోంచి సైడ్ మిల్లర్లోంచి కనపడింది, అది పడింది. సైడ్ మిల్లర్ నుంచి కనపడితే సరే ఇక ఆపితే వాళ్ళు వెళ్ళి తెచ్చుకున్నారు. బండి అయితే రివర్స్ చేసి కాపిచ్చాను. ఆ మనిషి వచ్చిన తర్వాత దింపుదామని ఆగాను. బండి ఈ రెండు గిత్తలు అన్న వరకు బాగా చికా చేసినాయి బండిలో. నాకైతే దిగుమతి అయిపోయిన తర్వాత ఈ గిత్తలు దింపిన తర్వాత నాకైతే బాగా ఫుల్ పని ఉంటుంది. ఎందుకంటే క్లీన్ చేసేయాలి మొత్తం, శుభ్రంగా నీట్గా తుడిచేసుకోవాలి.
సరే, ఇది బయలుదేరి వచ్చేసేటప్పుడు నాకు ఈ గిత్తలు ఎక్కించుకొని బయలుదేరి వచ్చేటప్పుడు నాకు ఫోన్ వచ్చింది. మళ్ళీ ఇంకో కిరాయి వచ్చింది. ఎక్కడికి? ఇది నాలుగో కిరాయి. మా ఊరికి ఒక 5 కిలోమీటర్లు ఒక 30 సిమెంట్ కట్టలు ఉన్నాయి, మారేమండ వేసుకెళ్ళాలి. ఒక 40 సొవ్వులను 30 సిమెంట్ కట్టలు ఉన్నాయి, మారేమండ తీసుకెళ్ళాలని ఫోన్ చేశారు. సరే, ఆల్రెడీ ఆ కిరాయి కూడా 700 రూపాయలకు మాట్లాడేశాను. మాట్లాడేసి నేనేం చేశానంటే, ఒకవేళ నేను రావటం లేట్ అయిద్దని కొని వేరే అతనికి చెప్పాను. నేను రావటం లేట్ అయితే నువ్వు వెళ్దులే అని వేరే అతనికి చెప్పాను. సరే, ఇక్కడికి వచ్చిన తర్వాత నేను దిగుమతి అయితే మనకు కరెక్ట్ టైంకి అయిపోయింది. కాకపోతే ఆ కిరాయి ఇవ్వాల్సిన ఆయన రావాలి, వెనకమాల వస్తున్నాడు అన్నాడు. సరే, నేను దింపేసిన తర్వాత ఆయన దింపేసి రెడీగా ఉన్నాను ఆయన కిరాయి కోసం. ఆ రెండు తీసుకెళ్ళి వాళ్ళు ఎదర కట్టేసుకున్నారు. రెండింటిని రాళ్ళు తీసుకొచ్చి కట్టారు. దగ్గర దగ్గర కట్టేస్తే మళ్ళీ అవి పొడుచుకుంటాయని వేరే సాట వేరే సాట కట్టేశారు. ఆ రెండు, ఒకటి వైటు ఒకటి బ్లాకు. కిరాయి ఇచ్చే మనిషి వెనకమాల వస్తున్నాడు బండి మీద. సరే, వాళ్ళ సామాన్లు మొత్తం మీరు ముందర సామాన్లు దింపేసుకోండి, నాకు కిరాయి అయితే ఇచ్చేసారు, మీరు ముందర సామాన్లు ఏమైనా ఉంటే మీరు దింపేసుకోండి అని నేను ముందు బయట పెట్టి శుభ్రంగా తుడుచుకున్నాను. మొత్తం మ్యాట్ గీటు మ్యాట్లు మొత్తం అంతా నీట్గా తుడిచేసుకున్నాను. మ్యాట్ మీద కూడా బాగా చికాకు చేసినాయి, పేడ గీడ బాగా వేసినాయి, మ్యాట్ మీద కూడా బాగా వేసినాయి. ఈ ఆ గడ్డితోనే, ఆ దుల్లు గడ్డితోనే శుభ్రంగా తుడిచేసుకున్నాను. అయితే మనం వెళ్ళిపోతే అంతా 10 నిమిషాల్లో వెళ్ళిపోతే మనకు కలిసిద్ది, ఆ కిరాయి కలిసిద్దిలే. కానీ కాకపోతే అతనికి చెప్పాం కదా, పొద్దున కిరాయి కూడా అతనికే చెప్పాము. సరే, ఈ కిరాయి కూడా నువ్వే వెళ్ళు అని చెప్పి సరే ఆయనకి ఫోన్ చేసి చెప్పాను. వాళ్ళు వచ్చి అన్నారు పార్టీ, సరే నువ్వే వెళ్ళని ఆ కిరాయి కూడా ఆయనకే చెప్పాను. మనం ఈ 4 కిరాయిలు కానీ మనం తోలగలిగితే అన్ని 5100 కిరాయి తోలేమండి. ఈ 4 కిరాయిలకు కానీ నేను వెళ్ళాల్సి వస్తే 5100 కిరాయి తోలేవాడిని. కాకపోతే మనకేంటంటే ఈ 12 12 2400కే మనకు రాసి పెట్టి ఉంది. ఇంత మట్టికే మనకి కిరాయి తోలాలని మనకు రాసి పెట్టి ఉంది. మనకి ఎంత ఈ డబ్బులతోనే మనం సంతోషపడాలి. ఎందుకంటే మనకి ఆ డబ్బులు మనకి రాసి పెట్టలేవు కాబట్టి నేను వేరే వాళ్ళని పంపించాను. ఈ 12 12 2400లో మనకు ఆయిల్ పోని ఎంత మిగిలిందో మీరు కామెంట్ అయితే చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Bye friends, bye. Like మాత్రం మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే లైక్ ఎక్కువ మందికి నా వీడియో రీచ్ అవుద్దండి. Bye friends, bye.